Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే కార్తీక్ గారు.
సార్, మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు, సరే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయలేదు, కానీ ప్రజానాడి తెలుసుకోవడానికి ఇటువంటి ఎన్నికలు బాగా ఉపయోగపడతాయి. మీరు కూడా ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ఒక జర్నలిస్ట్ గాను ఉద్యమకారుడిగా. అసలు ప్రజానాడి ఎలా ఉంది ఈ ఎన్నికల ఫలితాల గురించి ఒకటి, రెండోది ప్రజానాడి ఎలా ఉంది? దాదాపుగా ఇంకొక 2-3 నెలలు అయితే సంవత్సరం పూర్తి వస్తుంది కదా ప్రభుత్వం వచ్చి, ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటి, ప్రజల నుంచి మీకు అందుతున్న ఫీడ్బ్యాక్ ఏంటి, కొంచెం క్లుప్తంగా చెప్పండి సార్.
కార్తీక్ గారు నమస్తే. కూటమి ప్రభుత్వం మీరు నేను అనుకున్నట్టుగా పరిపాలనా పగ్గాలు చేపట్టి దాదాపుగా ఏడాది అయింది. మంచిది, శుభం. అందరూ ఆశించిన ప్రభుత్వం వచ్చింది, అందరూ పోవాలనుకున్న ప్రభుత్వం పోయింది. మరి ఈ ఏడాది పరిపాలనలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, దాని ఫలాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ సామాజిక వర్గాలు ఎలా ఎలా అనుకుంటున్నాయి, ఇప్పుడు పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా దానికి సంబంధించిన నాడి ఎలా ఉంటుంది అనేది మీ ప్రశ్న. జస్ట్ మీ డిబేట్కి రావటానికి ముందే ఒక ఎన్ఆర్ఐ ఇండియా వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ వచ్చి ఫోన్ చేశాడు. ఆ ఎన్ఆర్ఐ అన్నాడు, మేము చాలా కష్టపడ్డాం, ఎన్ఆర్ఐలు అందరూ కూడా Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా గెలిపించాం, పరిపాలన ఆ పార్టీ చేతుల్లో పెట్టాం, ఇక మాకేముంటుంది సంబంధం, అందుకని మేము మెన్నకున్నాం అని అన్నాడు. అంటే నేనే అన్నాను, ఏంటి సార్ ఫోన్ చేయటమే మర్చిపోయారు, అమరావతి ఉద్యమం అప్పుడు 10 రోజులకు ఒకసారి ఫోన్ చేసేవాళ్ళు, మా అమరావతి జేఏసీ కూడా మంచి చెడ్డ చూసేవాళ్ళు, ఫోన్ కూడా చేయట్లేదు అంటే ఇక మాదేముంటుంది బాలకోటయ్య గారు, మేము అనుకున్న ప్రభుత్వాన్ని గెలిపించాం కదా, ఇక మేము ఊరకనే ఉన్నాం అని అంటూ ఆయన అన్నాడు, ఏంటి పరిపాలన దాదాపు ఒక 40% అసంతృప్తి ధోరణులు కనిపిస్తున్నాయి బాలకోటయ్య గారు అని అడిగింది ఆయన, అమెరికాలో ఉన్న ఆయన. ఎందుకని ఎలా అనిపిస్తుంది అని అంటే, బాలకోటయ్య కూడా రోడ్డు మీద ఉన్నాడు కదా, ఎలాంటి న్యాయం జరగలేదు కదా అని అన్నాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే, సునీల్ కుమార్ గారి అరెస్టును చూసి ఆనందపడటం కాదు, వల్లభనేని వంశీ అరెస్టును చూసి ఆనందపడటం కాదు, ఏ బోరుగడ్డ అనిల్నో లేదంటే మరొక అంటే గత 5 ఏళ్లలో Telugu desam Party నాయకులనే కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన అరెస్ట్ చేసి ఆనందపడటమే కాదండి, నాడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళని, ఇబ్బందులు పడ్డ వాళ్ళని, ప్రజల్ని చూసి ఆనందపడాలి. అందుకని దాదాపుగా నాకు తెలిసి ఏడాది అయినా కూడా మనం మాట్లాడకపోతే మళ్ళీ తప్పు చేసిన వాళ్ళం అవుతాం. నాలాంటోడు మాట్లాడకపోయినా కూడా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి కష్టపడ్డ ఏ వ్యక్తి కూడా పరిపాలనలో లేడు. ఇదైతే నేను గట్టిగా చెప్తా. దానికి ఉదాహరణ నేనే సాక్షి పోతాను. నిన్న మందడంలో ఒక జేఏసీ నాయకుడు కొడుకు పెళ్లి జరుగుతుంటే నిశ్చితార్థం కంకిపాడులో నేను వెళ్ళా. కొన్ని వందల మంది మహిళలు, అమరావతి మహిళలు చాలా జిల్లాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ నాతో మాట్లాడింది ఏంటంటే, బాలకోటయ్య గారు కొద్దిగా బాధేస్తుంది పరిపాలన చూస్తానంటే, Chandrababu naidu గారు కూడా పూర్తిగా అందరికీ న్యాయం చేయట్లేదు, ఆయనలో పెద్దగా మార్పు రాలేదు, వాళ్ళు వాళ్ళే పెట్టుకొని తినటం సరిపోతుంది తప్ప మీలాంటి వాళ్ళకు ఏం పెట్టడం లేదు, బాగుండలేదు, మా కేసులు కూడా ఎత్తేయలేదు, అన్ని కేసులు ఇంకా వెళ్తున్నాం సార్. సార్ నా మీద 17 కేసులు ఉన్నాయి సార్, నా మీద 16 కేసులు ఉన్నాయి సార్, నిన్నే కోర్టుకి వెళ్ళి వచ్చాను సార్, మొన్న లోక్ అదాలత్లో పెట్టుకున్నాను సార్ ఒక కేసు. ఇదే పరిస్థితి తప్ప పెద్దగా ఇంకా అనుకున్న ఫలితాలు అయితే లేవు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం అభివృద్ధి చేస్తాం, నిధులు తీసుకురావాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, గాడిలో పెడతామని అంటుంది కాబట్టి మరి తర్వాత భవిష్యత్ కాలంలో కానీ ఏమైనా చూసలేమో చూడాలి. రెండోది నాకు తెలిసి ఏంటంటే, అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటే ప్రతిపక్ష పార్టీ మీద రాబో కాలంలో ఇబ్బందులు ఉంటాయేమోనని చెప్పేసి అని Chandrababu naidu గారు ఆలోచిస్తున్నట్టున్నాడు. మీకు ఇంకో మాట కూడా చెప్పానా, జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్న భయానికి ఇప్పటికీ తెలుగుదేశం వాళ్ళు భయపడుతున్నారు, కొంతమంది అధికారులు కూడా భయపడుతున్నారు. ఆయన ఏమంటాడంటే, మళ్ళీ నేను వస్తా, తెలుగులో చెప్తున్నా, మళ్ళీ నేను వస్తా మక్కెలు ఎరగజేస్తానని చెప్తున్నాడు. 2.0 చేస్తాను అంటున్నాడు, జగన్ 2 చూస్తావు అంటున్నారు. సాక్షాత్తు పోలీసులనే గొడ్డలెప్పదీసి రోడ్డు మీద నిలబెడతాను అంటున్నాడు. డీజీపీ స్పందించడంలా, ప్రభుత్వం ఏమి నోటీస్ ఇవ్వటంలా, ఒక ఎస్టీ డిఎస్పిని మురళీనాయక్ని పిలిచి రేపు నేను వస్తాం, నీ సంగతి చూస్తా ఉంది. తిరుపతి కొండ మీద ఒక పోలీస్ అధికారిని నువ్వు హైదరాబాద్లో దాక్కున్నా లాక్కొస్తాను, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన సిఐని నువ్వు రిటైర్డ్ అయినా పీక్కొస్తామన్నా. దీనికి భయపడుతున్నారు వాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి అని. ఆ 2.0లో ఎవరెవరు ఉంటారు? సరే మేము ముందే ఉంటాం అనుకోండి, బాలకోట ఇలాంటి వాడు డాక్టర్ సుధాకర్ లాగా మొదటి పేరే ఉంటుంది.
ఎందుకంటే నిన్న మొన్న కూడా నేనున్న శాసన మండలిలో లోకేష్ గారు doctor Sudhakar, driver Subrahmanyam, doctor Sudhakar, driver Subrahmanyam గురించి పదే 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 చెప్తున్నాడు ఆయన. నిజమే, మేము కూడా రాష్ట్రం అంతా తిరిగాం. మరి డాక్టర్ సుధాకర్ వారసులు ఎక్కడున్నారు? డ్రైవర్ సుబ్రహ్మణ్యం వారసులు ఎక్కడున్నారు? ఇప్పుడు సత్యవర్ధను దళితుడండి, వాళ్ళని కిడ్నాప్ చేస్తే కానీ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, మరో కేసులో అవ్వలేదు అది. అంటే ఏమోనండి, మరి వీళ్ళు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. తర్వాత ఈ మీరు అన్నట్టు ఈ పట్టభద్రుల రెండు పట్టభద్రుల నియోజకవర్గాలు, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో YS Congress Party పోటీ చేయాలి, ఇతర అభ్యర్థులకు మద్దతు పలికింది. అసలు ఈ ఎన్నికల్ని తలమానికంగా తీసుకోవాలి YS Congress Party. మీరు ఒక్కసారి చూడండి, గత స్థానిక ఎన్నికల్లో కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని పోటీ చేయకోకుండా చేసిన YS Congress Party లేదా జగన్మోహన్ రెడ్డి గారు తాను ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి వచ్చింది. అంటే మనం అన్నట్టుగా ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరమో ఆ ఇంటికి ఇల్లు ఎంత దూరం అన్నంత పరిస్థితి వచ్చి అసలు ఎమ్మెల్సీ ఎన్నికలనే, పట్టభద్రుల ఎన్నికలే వదిలేశాడు ఆయన. అంటే అంతటి ఘన విజయం ఇచ్చారు. ఆ ఘన విజయానికి కారణమే నా దృష్టిలో మీలాంటి ఎన్ఆర్ఐలు, మాలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్లుగా జరిగిన అన్ని సామాజిక కులాల, సామాజిక వర్గాల, ఉద్యోగుల అందరికి సంబంధించిన ఉద్యమాలండి. ఆ ఉద్యమాల పట్ల అప్పటి ప్రభుత్వం చూపించిన రాజ్యహింస అండి, లేదా అణిచివేతలు, హత్యలు, అత్యాచారాలు, ఊపిరాడనితనం, స్వేచ్ఛ లేనితనం, అంటే ఒక నియంత ధోరణి పరిపాలన చేస్తేనే ప్రజలు తిరగబడ్డారు. అందుకని అంత ఘన విజయం వచ్చింది. నేనేమంటానంటే సార్, ఇప్పుడు మీ చేతిలో గరిట ఉంది, అన్నం గిన్నె మీ చేతిలో ఉంది. ఎవడికి అన్నం పెట్టాలి, ఎవడికి ఇస్తరేయాలి అనేది మీరు డిసైడ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తలెత్తుకోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఎవరిని దగ్గర తీయాలి, ఎవరికి అన్నం పెట్టాలి, ఎవరికి న్యాయం చెయ్యాలి. నేను గతంలో చాలా డిబేట్లు చెప్తాను. ఇప్పుడు ఆలికి అన్నం పెట్టి ఊరంతా అన్నం పెట్టాను అని అంటే అది అన్నం పెట్టినట్టు కాదు ఊరికి. ఆలికి అన్నం పెట్టాలి, అది మన ధర్మం. భర్త ధర్మం ఏంటి? భార్యకి అన్నం పెట్టడం, లేదా కుటుంబానికి అన్నం పెట్టడం. ఊరికి అన్నం పెడితే మునగాడు అవుతాడు, ఆలికి అన్నం పెడితే మగాడు అవుతాడు అని నేనే చెప్తా ఉంటుంటా. ఏదైనా ప్రభుత్వం కష్టాలు పడుతున్న మాట యథార్థం, కొన్ని చర్యలు తీసుకుంటున్న మాట యథార్థం.
డబ్బులు తెస్తున్న మాట యథార్థం. నిన్న కూడా బడ్జెట్ సార్ 3,22,000 కోట్ల రూపాయలండి. అదే మా సాదా సీదా బడ్జెట్ కాదు, బాహుబలి బడ్జెట్ నిజంగానే. వీటి కేటాయింపులు కానీ, అప్పులు కానీ, సొప్పులు కానీ వీటన్నిటిని కూడా మరి ప్రభుత్వం సమపాలలో చూడాలి. ఎటు వచ్చింది చిక్కేందంటే కార్తీక్ గారు, అంటే నాకు అర్థమవుతున్నది, ప్రభుత్వంకి అర్థమవుతున్నది కానీ ఆంధ్రప్రదేశ్ స్థితి వేరండి. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా అంటే ఈ కులాల కుంపటి, దీని మీద రాజకీయాలు రాజేస్తూ ఉంటుంటారు. మీరు చూడండి, మీరు తెలంగాణలో కూడా మన అతను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీల గురించి మాట్లాడిన తర్వాత, ఒక వివాదం సృష్టించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సస్పెండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో చాలామంది Telugu desam Party ఎమ్మెల్యేలు తప్పులు చేశారు. వాళ్ళని దగ్గరికి తీసుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా సస్పెన్షన్ లాంటిది కానీ చర్య లాంటిది కానీ ఏం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ తప్పులే చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా ఏంటంటే, ఆనాడు నోటికొచ్చినట్టుగా ఆ కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, శ్రీరెడ్డి కానీ, ప్రదీప్ కానీ, పంచి ప్రభాకర్ కానీ, పోసాని కృష్ణమురళి కానీ, లేదా ఆర్జీవీ కానీ ఇత్యాదులు హననం చేస్తుంటే, మహిళలను దూషణ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించారు, వారికి పారితోషికాలు ఇచ్చారు, పదవులు ఇచ్చారు, దీవించారు. వెరసి ఏమైంది? ఆయన కుర్చీనే ఖాళీ అయ్యింది. అందుకని ప్రజలు ఇవన్నీ చూస్తున్నారండి, ప్రజలు ఇవన్నీ చూస్తారు. తప్పనిసరిగా పరిపాలన అంటే తప్పనిసరిగా నా దృష్టిలో ఒకటే సార్, ఎవరు అనుకున్నా అనుకోకపోయినా చెప్పాల్సిన ధర్మం నాకుంది. ఎందుకంటే ఏడాది అయింది కాబట్టి. ఈ ప్రభుత్వాన్ని మేము ఆశించిన రీతిలో, గొప్ప రీతిలో పరిపాలన మకరందాలు అందాలనే దానిలో కొంత ఏదో ఉప్పు కొరవడింది. ఆ ఉప్పును సరిచేసుకుంటే మళ్ళీ ప్రత్యర్థి పార్టీకి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉండదు. జస్ట్ ఇప్పుడే నరసరావుపేట నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు, బాలకోటయ్య గారు సూపర్ 6 పథకాలు అడుగుతున్నారు, మీరు వాటి గురించి కూడా మాట్లాడండి అని. సూపర్ 6 పథకాల్లో కొన్ని పథకాలు Chandrababu naidu గారు పెడుతున్నారు కదండి, అవి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు కదండి అని అన్నా. చేస్తున్నారండి, కానీ ప్రజలు దాని వైపు ఉండారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం కూడా ప్రజల్ని అర్థం చేయించాలి. ఒకవేళ సూపర్ 6 పథకాల అమలుకు ఆలస్యమైతే అమలుకు సంబంధించిన కారణాలను, అంటే ఆర్థిక లోటును కూడా ప్రజలకు అర్థం చేయించుకోగలిగితే చైతన్యవంతంగా అర్థం అవుతారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నీకు 15,000, నీకు 18,000, నీకు 24,000, నీకు 34,000 ఇస్తానన్నాడు కదా, ఎందుకు ఇవ్వలేదనే ఈ దుష్ప్రచారం మళ్ళీ ప్రజల్ని వైఫై లాగా ఆవహిస్తుంది, కొంత ఇబ్బంది వస్తుంది. ఇవన్నీ చూడాలి. మరి ధీటుగా అధికార పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు కూడా కాస్త ఎదుర్కోవాలి.
ఆ స్థితి. ఎందుకంటే కార్తీక్ గారు, మనం ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్న వాళ్ళం కాబట్టి మనం ఈ ప్రభుత్వాన్ని చొక్కా పట్టుకొని మనం అడగలేం. నిశితంగా, సున్నితంగా, స్నేహపూర్వకంగా సూచనలు చేయగలం. ఈ సూచనలు కూడా ఇబ్బందికరంగా కాకోకుండా సహృద్భావంగా చూసుకొని పరిశీలన చేసుకుంటే మంచిది. ఒకవేళ నేను చెప్పేవన్నీ కూడా తప్పు అయితేనే పక్కన పెట్టండి, ఒప్పు అయితేనే పరిశీలించుకుని అనే రీతిలో పరిపాలన సాగటం మంచిదనేది నా అభిప్రాయం కార్తీక్ గారు.
రైట్, చూద్దాం సార్. దేనికంటే ప్రజలు ఆశించినంత స్పీడ్గా అయితే జరగట్లేదు. మరి ప్రభుత్వం దీన్ని సరి చేసుకుంటుందని ఆశిద్దాం సార్. ధన్యవాదాలండి.